Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ముసలోడే కానీ మామూలుగా కొట్టట్లేదుగా అని సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, వైన్ ఎంత పాతదైతే అంత కిక్ ఇస్తుంది అన్నట్టు మన వెటరన్ స్టార్స్ కూడా అంతే, ఏజ్ అయ్యే కొద్దీ కుమ్మేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు చూస్తే మనకు తెలుసు కదా, చిన్న NTRకి బ్రేక్ ఈవెన్ లేకపోయినా కూడా మ్యాన్ ఆఫ్ the మ్యాసెస్గా పిలువబడుతూ ఉంటాడు. జమ్మలమడుగు, చీమకుర్తి, పెదకంకిపాడు తదితర చోట్ల చిన్న NTRకి క్రేజ్ మామూలుగా ఉండదు. అందుకే ఆయన్ని మ్యాన్ ఆఫ్ the masses అంటూ ఉంటారు. అలాంటి మాస్ హీరో చిన్న NTRని 74 ఏళ్ల రజనీకాంతం అంకుల్ తన డబ్బింగ్ సైన్మా కూలీతో మామూలుగా కొట్టట్లేదు. సేమ్ డే రిలీజ్ కాబట్టి పోటాపోటీగా బాక్స్ ఆఫీస్ క్లాష్ ఉంటుంది అనుకుంటే ఆముదాల వలస నుంచి అమెరికా దాకా అన్ని ఏరియాస్లో అన్ని లాంగ్వేజెస్లో చిన్న ntr వార్ 2ని ఎగరేసి కొడుతున్నాడు రజనీకాంతం అంకుల్. అసలు ఆయన చేస్తున్న బీభత్సం చూస్తూ ఉంటే మ్యాన్ ఆఫ్ the masses చిన్న ntr చిన్న హీరో ఏమో అని పొరబడే ఛాన్స్ ఉంది ఎవరికైనా. ఆ లెవెల్లో ఉంది రజనీకాంతం అంకుల్ బ్యాటింగ్. ఒకవేళ పొరపాటున కూలీ సైన్మాకి రేపు గినక పాజిటివ్ టాక్ వస్తే ఇక వార్ 2కి ఏరుకోవడానికి మొక్కలు కూడా ఏమీ మిగిలి ఉండవు అనమాట. అందుకే కాబోలు నారా లోకేష్ అన్నయ్య కూడా చిన్న NTRని నమ్ముకుంటే టైం వేస్ట్ అనుకుని తెలివిగా కూలీ సైన్మాకి బెస్ట్ విషెస్ చెప్పి ట్వీట్ వేశాడు మొన్న. ఈ బాక్స్ ఆఫీస్ క్లాష్ ఎలా ఉందో ఒక్క ముక్కలో చెప్పాలంటే చిన్న ntr మళ్ళీ ఎవరితోనైనా క్లాష్కి దిగాలంటేనే వెన్నులో వణుకు పుట్టేలా ఉంది అనేది నిర్వివాదాంశం. అసలు ఇంత అవమానం ఆర్ఆర్ఆర్ సైన్మాలో రామ్ చరణ్ సైడ్స్ వేసేసినప్పుడు కూడా ఫీల్ అయ్యి ఉండడు చిన్న ntr. ఒక తమిళ స్టార్, అందులోనూ వెటరన్ స్టార్, అందులోనూ డబ్బింగ్ సినిమాతో ఓన్ తెలుగు స్టేట్స్లో ఇంతలా అవమానకరంగా భంగపడేలా చేస్తూ ఉండడం మామూలు విషయం కాదు. పోనీ చిన్న ntr ఏమైనా లీస్ట్ హైప్డ్ సినిమాతో వస్తున్నాడంటే అదేం కాదు, మళ్ళా ఒక బ్లాక్ బస్టర్ సీక్వెల్తో, అందులోనూ బాలీవుడ్ మేకర్స్తో వస్తున్నాడు. అయినా కూడా ఓన్ తెలుగు స్టేట్స్లో అవమానపడుతున్నాడు. ఇక ఇంకో యాంగిల్ చూస్తే మామూలుగా అయితే హృతిక్ రోషన్ అన్నయ్య ఒక్కడే అయినా కూడా హిందీలో లాగేసేవాడే. బహుశా చిన్న ntr ఫ్యాక్టరో ఏమో కానీ మొదటి నుంచి ట్రోల్ అవుతూనే ఉంది వార్ 2. ఇప్పుడు ఫ్రీ బుకింగ్స్ కూడా అట్టర్లో రిజిస్టర్ అవుతూ ఉండడంతో వార్ 2 మేకర్స్ ఎంత పెద్ద తప్పు చేశారో ఇప్పుడిప్పుడే అర్థమవుతోందన్నమాట. ఈ ఎపిక్ బాక్సాఫీస్ క్లాష్ వల్ల చిన్న ntr బాలీవుడ్ ఆశలు ఏమో కానీ నెక్స్ట్ సైన్మా బ్రేక్ ఈవెన్ ఆశలు కూడా ఆవిరయ్యాయనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ రజనీకాంతం అంకుల్ విలయతాండవంలో చిన్న ntr కొట్టుకుపోయాడని తప్పక ఒప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని బాధపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.